రైట్, నమస్తే తెలంగాణ ఏం రాసింది? ప్రధానంగా కేసీఆర్ కూర్చున్నాడు, ఆ ఫోటో ఉందా ఒకసారి పెట్టు గ్రూప్లో. సో అంటే కోలుకుంటున్నాడు కేసీఆర్, లేచి కుర్చీలో కూర్చున్నాడు నిన్న. సో ఆ ఫోటో బాగా వైరల్ అయింది. అయితే నిన్న మాజీ గవర్నరు నరసింహన్ పోయినటువంటి సందర్భంగా, ఆ దంపతులు పోయిన సందర్భంగా ఆ కుర్చీలో కూర్చున్న ఫోటో ఒకటి బయటకు వచ్చింది, బాగా అది వైరల్ అవుతున్నది. దానికి సంబంధించినటువంటి కథ ఇగో ఫోటో చూపిస్తాం మీకు. ఆయన ఇగో కుర్చీలో కూర్చున్నటువంటి ఫోటో. డ్రైవర్ల ఆందోళన దద్దరిల్లిన ధర్నా చౌక్. ఇది డ్రైవర్ల ఆందోళన ఈ విధంగా ఉన్నది. మొత్తము ఆటో డ్రైవర్లు వాళ్ళ జీవితాలు ఆగమైపోయినాయి ఈ ఫ్రీ బస్ తోటి. మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందా ఆదుకోదా అనేది చూడాలి. దానికి సంబంధించినటువంటి వార్తని నమస్తే తెలంగాణ రాసింది. ఇక తెలంగాణ పదాన్నే చెరిపేసేటువంటి కుట్ర జరుగుతుంది, అబద్ధం ముందు అభివృద్ధి ఓడిపోయింది, బీఆర్ఎస్ లేకుంటే రాష్ట్రానికి ముప్పు. సో కేటీఆర్, సో తెలంగాణ పదాన్ని లేకుండా చేసేటువంటి కుట్ర జరుగుతోందని చెప్పేసి నిన్న జహీరాబాదు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వాళ్ళతోటి మీటింగ్ సందర్భంగా కేటీఆర్ ఆ నాయకులకు, ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న నాయకులకు చేసినటువంటి దిశానిర్దేశం. విదేశీ విద్యలో బీసీలకు కత్తెర, టాప్ 50 యూనివర్సిటీలకే వర్తింపు, పన్ను చెల్లింపుదారులకు పథకం లేనట్టే. ఆ దిశగా ఆ మార్గదర్శకాల్లో మార్పులు, అధికారులకు మంత్రి పొన్నం ఆదేశాలు. ఏటా 300 మందికి 20 లక్షల స్కాలర్షిప్, ఇప్పటికే దాదాపు 2700 మందికి పైగా లబ్ధి. ప్రస్తుతం ఫాల్ సీజన్కు సర్టిఫికెట్లు వెరిఫికేషను, ఈ ఒక్క సీజన్కే 2665 మంది దరఖాస్తు చేసుకురంట. ఆయన ఒక బీసీ అయి ఉండి బీసీ విదేశీ విద్యలో బీసీలను తగ్గించుకోవాలన్నటువంటి ప్రయత్నము విజయవంతంగా చేస్తున్నాడు మన పొన్నం ప్రభాకర్. ఈ పొన్నానికైతే ఆ మంత్రి పదవి రాగానే ఇక ఏం లేదు, అంత ఆగమాగం, కుక్క మన కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే ఉంది పరిస్థితి, ఏదేదో చేస్తాడు.